హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lalitha Sree vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలూ ఫ్రై అండి. ఫ్రై అంటారా గ్రేవీ అంటారా మీరే చెప్పాలి. మేమైతే ఆలూ ఫ్రై అనుకుంటాము. ముందుగా ఆలూలు అయితే బాగా రెండు నుంచి మూడు సార్లు మట్టి అంతా పోయేలాగా కడిగేసుకొని కుక్కర్లో వేసుకొని హాఫ్ స్పూన్ ఉప్పు వేసి ఒక one and half glass water వేసేసి మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నానండి. చూసారా, ఉడికాయా లేదా అనేది చెక్ చేస్తున్నాను. అలా స్పూన్తో లోపలికి అన్నాము అంటే ఉడికి ఉడికినాయా లేదా అనేది మనకి తెలుస్తుంది అనమాట. చూసారా, పైన తోలు కూడా ఎంత బాగా వచ్చేస్తుందో. అలా మొత్తం తోలంతా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. మరీ ఎక్కువ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి. ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉడికాయంటే సరిపోతుంది. మరీ మెత్తగా ఉడికినా కానీ మళ్ళీ మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్కువ ఇది అయిపోతాయి అన్నమాట, స్మాష్ అయిపోతాయి. అలా మొత్తం మిగిలిన ఆలులు కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక బాల పెట్టుకొని ఒక పెద్ద గంట నిండా నూనె వేసుకున్నానండి. ఆ నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, ఒక పెద్ద సైజు ఆనియన్, పచ్చిమిర్చి, ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. అవైతే ఆయిల్లో వేసేసి కొద్దిగా కరివేపాకు వేసి ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. అలా ఒక నిమిషం వేగిన తర్వాత చిటికెడు పసుపు వేసుకొని మళ్ళీ రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా వేపుకోవాలి, ఎర్రగా వేగేంత వరకు. పసుపు ఆయిల్లో వేసామంటే ఏంటంటే పసుపు పచ్చివాసన రాదనమాట. అందుకని ఆయిల్లోనే వేసేసి వేపుకుంటున్నాను. అవి ఎర్రగా వేగిన తర్వాత ఇందాక ఆలు కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉడికించుకొని, ఆ ఆలులు మొత్తం ఇందులో వేసి ఆ పసుపు ఆనియన్ అదంతా ఆలుకు బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ ఆలు ఫ్రై అయితే రోటీలోకైనా చపాతీకైనా అన్నంలోకైనా చాలా చాలా బాగుంటుందండి. మెయిన్గా చిత్రాన్నంలోకి అయితే ఇంకా బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. చూసారా, రెండు నుంచి మూడు నిమిషాల పాటు అలా బాగా మగ్గించుకోవాలి కలిపిన తర్వాత. ఇప్పుడు ఒకటిన్నర స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల కారము వేసి బాగా కలుపుకోవాలి. మీరు మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. స్పైసీ ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళు కొంచెం కారం ఎక్కువే వేసుకోండి. ఇంకా మసాలా, ధనియాల పొడి అవి కూడా ఏం వేయట్లేదండి, జస్ట్ ఉప్పు, కారం, పసుపు అంతే. మొత్తం అలా బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టి మగ్గనిచ్చామంటే ఆలూ ఫ్రై రెడీ అయిపోతుంది. ఎక్కువగా కలుపుతూ ఉండకూడదండి, జస్ట్ ఉప్పు, కారం, పసుపు బాగా కలిసేంత వరకు ఒకసారి కలిపితే చాలు. ఆలు ఆల్రెడీ ఉడికాయి కాబట్టి మళ్ళీ ఎక్కువ ఇదైపోతాయి అన్నమాట. మూడు నాలుగు నిమిషాల పాటు బాగా మగ్గిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే ఆలూ ఫ్రై రెడీ. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసిన వాళ్ళు కామెంట్లో పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. నేను మీ Lalitha Sree vlogs.